మాటలు విన్నవాడై సూతుడు ఈ విధముగా పలుకుతూ ఉన్నాడు. పూర్వము నారద మహాముని సకల లోకములు సంచారము చేయుచు మార్గదేశమున భూలోకానికి వచ్చినాడు. ఈ భూలోకములో మానవులు పడుతున్న కష్టాలను చూచిన వాడై విచార వదనముతో వీరికి ఈ కష్టాలు ఎలా తొలగిపోతాయి అని ఆలోచించిన వాడై వైకుంఠానికి వెళ్ళినాడు. ఆ వైకుంఠములో తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం, ఆ వైకుంఠములో చతుర్భుజములు గలవాడు, తెల్లని శరీర ఛాయ గలవాడు, శంఖము చక్రము గదా పద్మములు గల శ్రీమన్నారాయణమూర్తిని చూచి ఈ విధముగా ప్రార్థిస్తూ ఉన్నాడు. నమో వాంగ్ మనసాతీత రూపాయ మితశక్తయే ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే. స్వామి, మనస్సులో ఊహించుటకు నోటితో చెప్పుటకు అతీతమగు రూపము గలవాడ, ఆది అంతము లేనివాడ, భక్తుల బాధ తొలగగొట్టే శ్రీమన్నారాయణ నీకు నమస్కరిస్తూ ఉన్నాను అని ప్రార్థించినారు. ఆ మాటలు విన్నవాడే శ్రీహరి ఈ విధముగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. కిమర్థమాగతోసిత్వం కింతే మనసి వర్తతే. ఓ నారద, నీవు వచ్చిన కారణము ఏమిటి? నీలో ఏమైనా కోరిక ఉంటే తెలుపుము, తీరుస్తాను అని పలికినాడు. ఆ మాటలు విన్నవాడే శ్రీహరిని చూసిన వాడే నారదుడు ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. స్వామి, మర్త్యలోకే జనాన్ సర్వే నానా క్లేశ సమన్వితాః. భూలోకములో మానవులు చాలా కష్టాలు పడుచున్నారు. వారికి ఆ కష్టాలు ఎలా తొలగిపోతాయి? దానికి ఏమైనా ఉపాయం ఉంటే తెలుపగలరు అని ప్రశ్నించినాడు. అందుకు శ్రీహరి ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. ఓయి నారద మహాముని, భక్తుల హితము కోరి చక్కని విషయము ప్రస్తావించినావు. అందుకు సత్యనారాయణ వ్రతము అనబడు విష్ణు పూజ గలదు. దానిని శ్రద్ధగా ఆచరించిన వారు ఇహలోకమున సకలైశ్వర్యములో పొందిన వారై పరమున మోక్షాన్ని పొందుతారు అని పలికినాడు. ఆ మాటలు విన్నవాడై నారద మహాముని ఈ విధంగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. స్వామి, ఆ వ్రతాన్ని ఏ విధంగా ఆచరించాలి? దాని ఫలితాలు ఎట్టివి? ఇదివరకు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించి ఉన్నారా? సవిస్తరముగా తెలుపండి అని ప్రశ్నించినాడు. అందుకు శ్రీహరి ఈ విధంగా పలుకుతూ ఉన్నాడు. దుఃఖ శోకాది శమనం ధనధాన్య వివర్ధనం సౌభాగ్య సంతతికరం సర్వత్ర విజయప్రదం. సత్యనారాయణ వ్రతము సకల దుఃఖములో నివారణ చేయగలదు, సకలైశ్వర్యములను కలుగజేయగలదు, సంతానము కలుగును, సర్వత్రా జయప్రదముగా నుండును. ఈ వ్రతాన్ని మాఘేవా మాధవే మాసి కార్తీకేవా శుభే దినే. ఈ వ్రతాన్ని వైశాఖ మాసమునందు గాని, మాఘమాసమునందు గాని, కార్తీక మాసమునందు గాని ఒక శుభదినమున ఆచరింపవలయును. కష్టములు కలిగినప్పుడు, దరిద్రముతో బాధపడుచున్నప్పుడు ఈ వ్రతము చేయుట మంచిది. ఏదైనా వివాదము కలిగితే ఆ సమయమున ఈ వ్రతాన్ని కనుక ఆచరిస్తే అట్టి వివాదమున తప్పగా జయము కాంచగలరు. అంతేకాక మాసే మాసే చ కర్తవ్యం వర్షే వర్షే ధవా పునః. శక్తి కలిగిన వారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరానికి ఒకసారైనా చేయవచ్చును. ఎవరి శక్త్యానుసారము వ్రతాన్ని ఆచరించాలి. లేదా ఏకాదశ్యాం పూర్ణిమాయాం రవి సంక్రమణే పివ. సత్యనారాయణ వ్రతాన్ని ఏకాదశి ఎందుగాని పౌర్ణమి ఎందుగాని మకర సంక్రమణందు గాని వ్రతాన్ని ఆచరించవచ్చును. సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్నవాడై స్నాన సంధ్యానుష్ఠానాలు యథాప్రకారం నిర్వర్తించి శుచిగా నిశ్చలమైన భక్తి శ్రద్ధలతో దేవాదిదేవ శ్రీ సత్యప్రభు నీ అనుగ్రహము పొందగోరి నీ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాను, అనుజ్ఞ ఇమ్ము అని స్వామిని ప్రార్థించాలి. ఈ విధముగా మధ్యాహ్నమందు కూడా కర్మానుష్ఠానాన్ని నిర్వర్తించి సాయంకాలం మరలా స్నానము చేసి రాత్రి ప్రారంభమున ఈ వ్రతాన్ని ఆచరించాలి. పూజా ప్రదేశము గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మున్నగు 5 రంగుల చూర్ణముతో అందముగా ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రాలు పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశాన్నుంచవలెను. ఆ కలశము వెండితో గాని లేదా రాగితో గాని తుదకు మట్టితోనైనా చేసుకొనవచ్చును. లోభత్వానికి పాల్పడక యథాశక్తిగా అన్నీయో ఆచరించాలి. ఆ కలశం మీద వలన నూతన వస్త్రాలు పరచాలి. ఆ నూతన వస్త్రాల మీద శ్రీ సత్యనారాయణ ప్రతిమ నుంచవలెను. ఆ ప్రతిమ యథాశక్తిగా బంగారముతో చేయించి పంచామృతములతో అభిషేకము చేసిన వారే మండపాన ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వరుని పూజ, తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, లక్ష్మీ సరస్వతి పార్వతులను, ఆ తర్వాత ఆదిత్యాది నవగ్రహాలను, అష్టదిక్పాలకులను కూడా దక్షిణ నుంచి ఉత్తర సమాప్తిగా ఆవాహన చేసి పూజించవలయను. ఈ విధముగా 4 వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికముగానే వ్రతాన్ని ఆచరించాలి. తుదకు ఏ రోజైనా కూడా సాయంకాల సమయములో ఈ వ్రతాన్ని ఆచరించాలి. సత్య వ్రతాన్ని ఆచరించువారు తన బంధుమిత్రాదులను బ్రాహ్మణులను ఆహ్వానించి వ్రతాన్ని ఆచరించాలి. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, చక్కెర అన్నీయు కూడా సరిసమానముగా అనగా శేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదించవలెను. ఆ తరువాత బ్రాహ్మణులకు యథాశక్తిగా దక్షిణ తాంబూలాదులను ఇచ్చిన వారి వారి నోటి నుండి కథ శ్రద్ధగా విన్నవారి బంధుమిత్రాతో కలిసి భోజనము చేయవలెను. స్వామికి ప్రీతిగా నృత్య గీతాదిగములు జరిపించవలెను. ఈ విధముగా చేసిన వారికి అందున ఈ భూలోకములో ఇష్టకామితార్థాలు కలుగుతాయని చెప్పి మొదటి అధ్యాయాన్ని ముగిస్తూ ఉన్నారు. ఇది.